అందరికీ నమస్కారం అండి. రైతుపురం ప్రజలందరికీ కూడా నా పేరు గెద్దాడ త్రిమూర్తులు. నేను ఈరోజు మీడియా ముందుకు రావడానికి కారణం ఏంటంటే, నాకు నిన్నే తెలిసింది, రైతుపురం కాండ్రు శ్రీనివాసరావు గారు నా మీద ఆస్తులు నేనేదో అక్రమంగా సంపాదించేసానని నా మీద ఆరోపణలు చేశారు. దాని మీద కాండ్రు శ్రీనివాసరావు గారు మిమ్మల్ని సూటిగా ఒకటి అడుగుతున్నాను నేను. ఎస్సీలు మీకు అభివృద్ధి చెందడం మీకు నచ్చదా? ఎస్సీలు తెల్ల చొక్కా వేసుకుంటే మీకు ఇష్టం ఉండదు అనుకుంటా. అందుకనే ప్రతిదీ కూడా ఎస్సీలు అని ఎప్పటికీ రాయల్టీ మెయింటెనెన్స్గా తిరుగుతున్నాడని చెప్తున్నారు మీరు. లేదంటే నాలుగిళ్ళు కొన్నాను త్రిమూర్తులు అన్నారు. ఆ నాలుగిళ్ళు ఎక్కడున్నాయో చూపించండి, అందులో రెండు మీరు తీసుకుని రెండు నాకు ఇద్దరు కానీ. అదే రకంగా నాలుగు స్థలాలు ఉన్నాయంటున్నారు. ఆ నాలుగు స్థలాలు కూడా నేను ఎక్కడ కొన్నానో నా పేరు మీద చూపించారనుకో, నాకు తెలియట్లా. రెండు మీరు తీసుకుని రెండు నాకు ఇవ్వండి. అదే రకంగా రెండు ఎకరాల పొలం కొన్నానని కూడా చెప్పారు. ఆ పొలం ఎక్కడుందో నాకు కాపాడతలేదు కదా, చూపించారనుకో ఒక ఎకరం మీకు రిజిస్ట్రేషన్ చేస్తాను, ఒక ఎకరం నాకు చేద్దరు కనుకో. అదే రకంగా నా అప్పులు కూడా ఎన్ని ఉన్నాయో అవి కూడా ఇద్దరం సరిసగం చేసుకుందాం. సగం మీరు కడితే సగం నేనన్నా కడతాను. ఆస్తి పంచుకున్నప్పుడు అవి కూడా పంచాలి కదండి. మీరు మాట్లాడేటప్పుడు ముందు చూసుకుని మాట్లాడండి. నేను పదవిలోకి వచ్చాక మూడు ఎకరాలు అమ్ముకున్నాను అని చెప్తున్నారు మీరు. మీరు మూడు ఎకరాలు అమ్ముకున్నా చెప్తున్నారు కానీ తర్వాత కొన్నది కూడా చెప్పండి ప్రజలకి, అప్పుడు తెలుస్తుంది. అంతేగాని ఎదరోళ్ళ మీద బురద జల్లే విషయాలు అయితే మాట్లాడొద్దు. ఏదో మీరు పెద్ద ఏ తప్పు చేయనట్టు ఉన్న వాళ్ళందరూ కూడా అవినీతి పరుల కింద మీరు నీతిమంతుల మీద కాదు చెప్పొద్దు. మీరు చెప్పిన విషయం ఏంటంటే, ఇప్పుడు మీరు గత ఉప సర్పంచ్గా ఉన్నప్పుడు రెండు వేల పదమూడు నుంచి పద్దెనిమిది వరకు అక్రమ లేఅవుట్లు వేశారు. ఈ అక్రమ లేఅవుట్లలో మీరు లక్షలాది రూపాయలు తీసుకున్నారు. అది వాస్తవమో కాదో మీ మనస్సాక్షికి తెలుసు. అదే రకంగా మీ కిడ్నీ కిడ్నీతో మీరు బాధపడుతుంటే హాస్పిటల్లో చేర్చినప్పుడు అక్రమ ఇసుక వ్యాపారస్తులు రాజమండ్రి మీరు హాస్పిటల్లో ఉండగా యాభై వేలు తెచ్చి ఇచ్చారు మీకు.
అది నిజమో కాదో మీ మనస్సాక్షికి తెలుసు. మీరు గురిగింద గింజ కబుర్లు చెప్పొద్దు. ఎందుకంటే ప్రపంచంలో మీరే నీతిమంతులు, ఉన్న వాళ్ళందరూ అవినీతి పరుల కింద చెప్పొద్దు. ముందు మీ తప్పులు తెలుసుకుని ఎదరోళ్ళని నిందించడం మాట్లాడండి. ఈ ప్రతి విషయంలో కూడా మీరు చేసేది ఏంటంటే పంచాయతీ కాడికి వచ్చి ఎవరో ఒకరి మీద బురద చల్లడం కాదు. ముందు మీ తప్పు మీరు చేసేది ఏంటన్నది మీరు తెలుసుకోండి. ఆరోపణలు చేసి ఈ ఆస్తి విషయాలకు వచ్చినప్పుడు మీరు ఎంక్వైరీ పెట్టండి. మీరు మీరు ఎలా సంపాదించుకున్నారో నేను ఎలా సంపాదించుకున్నారో మీకు దమ్ముంటే ఎంక్వైరీ చేయండి. నేను సక్రంగా సంపాదించుకున్నానో లేదంటే ఏదైనా అక్రంగా సంపాదించుకున్నానో తెలుస్తుంది. మీరు దానికి సిద్ధమైతే చెప్పండి. ఏదో మేము వింటున్నాం కదని రోజుకో ప్రెస్ మీట్ ఇచ్చి రోజుకొక రకంగా ఇబ్బంది పెడదాం, మానసికంగా వీళ్ళని ఎలాగ బాధ పెడితే వీళ్ళు ఎప్పుడు కూడా మన జోలికి రారో, మనమే పరిపాలిద్దాం అనుకుంటున్నారేమో మీరు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు చేసే పని ప్రతిదీ కూడా మాకు తెలుసు. మీరు ఎక్కడెక్కడికి ఫోన్లు చేసి ఎవరెవరిని ఇబ్బంది పెడుతున్నారో, ఎవరెవరిని ఎంకరేజ్ చేసి మా మీదకి ఇబ్బంది పెట్టుతున్నారో అన్నీ నాకు తెలుసు. కానీ మీరు ఎప్పుడో తెలుసుకోవాల్సింది ఒకటే, మా మౌనాన్ని కానీ మీరు పరీక్షించారనుకో, మేము ఎందుకు మంచితనంతో తెల్లారితే అందరం అన్నదమ్ముల కింద తిరగాలన్న ఒక భావంతో ఇప్పటి వరకు కూడా మీ మీద ఎటువంటి ప్రసారం కూడా మేము చేయలే. కానీ మీరు రెండు రోజులకు ఒక ప్రశ్న పిలిచి నోటికి ఏదో వస్తే అది మాట్లాడుతున్నారు. ఈ విషయాన్ని మట్టుకు మీరు గుర్తుపెట్టుకోండి. మేము కూడా మీకులాగే మీడియా ముందుకు వచ్చామంటే మాకు కొన్ని హక్కులు ఉన్నాయి, మాకు మనస్సాక్షి ఉంది. మేము కూడా మీకులాగే వెళ్ళామనుకోండి. దాన్ని బట్టి మీరు కానిసీన్ గారు ఇప్పుడు గ్రహించుకోండి. తర్వాత దాని పరిణామాలు కోర్టుని ఆశ్రయిస్తామో లేదా మాకున్న హక్కులు మేము ఉపయోగించుకుంటామో అవన్నీ మీరు దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తగా మసులుకుంటే అందరికీ మంచిదండి.